నమస్తే అండి, నేను Ratna pilla. ఈరోజు కురుమం గ్రామం గురించి మాట్లాడుకుందాం. ఈ పక్కనే ప్లే అవుతుంది కదా, ఆ గ్రామం కాలిపోక ముందు తర్వాత ఉన్న విజువల్స్ మనం చూస్తున్నాం. దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకునే ముందు అసలు ఈ కురుమం గ్రామం యొక్క విశిష్టత ఏంటి, ఈ గ్రామం కాలిపోవడానికి అసలు కారణం ఏంటి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం మీద ఎలా స్పందించారు అనేది ఈ వీడియోలో చూద్దాం. కురుమ గ్రామంలో రాత్రి మందిరంలో అంటే వెళ్ళిపోయిన తర్వాత మందిరంలో అగ్ని ప్రమాదం అనేది చోటు చేసుకుంది. దాన్ని కొంతమంది వ్యక్తులే ఉద్దేశపూర్వకంగా నిప్పు పెట్టారు అనే అనుమానం కూడా కొంతమంది వ్యక్తపరుస్తున్నారు. అయితే కురుమం గ్రామం గురించి పూర్తిగా చూడాలి అంటే మనకి అందరికీ తెలుసు, మనిషి జీవించడానికి కూడు, గుడ్డ, గూడు ఇవి మనిషికి కావలసిన కనీస అవసరాలు అని మనం ఒకప్పుడు చెప్పుకునేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో, ప్రస్తుత రోజుల్లో కొత్తవి కూడా అందులో చేరిపోయాయి. అవి ఏంటి అంటే టీవీ, సెల్ ఫోన్, కరెంట్. ఇవి కూడా మనిషికి నిత్యావసర వస్తువులుగా మారిపోయాయి అని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవి లేకుండా ఆ గ్రామంలో జీవిస్తున్నారు. సో అలాంటి ఆ గ్రామం గురించే మాట్లాడుకుందాం. అక్కడ టీవీ కానీ, సెల్ కానీ, కరెంటు లేకుండానే అక్కడ జీవనాన్ని సాగిస్తున్నారు. అది ఎలా అనేది తెలుసుకుంటే ఆ ఊరిలో వారికి ఇలాంటివేమీ అవసరం లేదు, చివరికి డబ్బులతో కూడా అక్కడ పని లేదు అని నిరూపించుతున్నారు అక్కడ గ్రామస్తులు. అదే ఎక్కడుంది అంటే శ్రీకాకుళం జిల్లాలో ఆ గ్రామం అనేది. ఇది ఒక ఆధునిక విలాసాల నుంచి ఒక ప్రత్యామ్నాయం అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ మట్టిళ్ళే ఉంటాయి. ప్రకృతి వ్యవసాయం చేసి అలాగే సనాతన వేద ఆచారాలతో ఒక నూతన విద్యా విధానాలతో కూడిన ఒక జీవన విధానాన్ని అక్కడ అనుసరిస్తూ ఉన్నారు. మనం అనుకోవచ్చు అక్కడ పిల్లలు చదువుకోరా అంటే కాదు, అక్కడ చిన్నారులు సంస్కృతం నేర్చుకుంటున్నారు, తెలుగు, హిందీ, ఆంగ్ల భాషల్లో వేద విద్య ఇవన్నీ కలిపి వాళ్ళు అక్కడ నేర్చుకుంటున్నారు. అయితే ఈ గ్రామీణ వాతావరణం రావడానికి కారణం ఎలాంటి జీవన విధానం అక్కడ ఉంది అనేది మళ్ళీ మనం ఒకసారి చూస్తే సౌకర్యాలు, సదుపాయాలే మనం అనుకుంటున్నాం, ఇవే మనకు అవసరం అనుకుంటున్నాం. కానీ దీనివల్ల ఎన్నో సమస్యలు తెచ్చుకుంటున్నాం, అది మనందరికీ తెలుసు. కానీ టెక్నాలజీ పేరుతో ఎంతో పొల్యూషన్ని మనం మూటగడుతున్నాం, రాబోయే తరాలకి అన్యాయం చేస్తున్నాం అనేది మనందరికీ కూడా ఖచ్చితంగా తెలుసు. కానీ దీన్నే మనం ముందుకు తీసుకెళ్ళిపోతున్నాం తప్పించి పొల్యూషన్ తగ్గించాలని ఏ మాత్రం ఆలోచన లేకుండా పోయింది. అయితే ఈ గ్రామము 2018 ఇస్కాన్ వ్యవస్థాపకులైన భక్తి వేదాంత స్వామి ప్రభుదేవ అనే ఆదేశాలతో భక్తి వికాస్ స్వామి ఈ గ్రామాన్ని ఏర్పాటు చేశారంట. ఇన్ఫోసిస్, విప్రో వంటి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగాలు చేసిన వాళ్ళు కూడా ఆధునిక జీవితాన్ని వదిలిపెట్టేసి ఆధ్యాత్మిక గురువు సూచనల మేరకు ఈ కుర్మా గ్రామంలో వాళ్ళు నివసిస్తున్నారు. ఈ గ్రామీణ శైలిని వాళ్ళు అనుసరిస్తున్నారు. సరళ జీవనం, అలాగే ఉన్నత వ్యక్తిత్వమైన ఆధ్యాత్మిక చింతన వారి విధానంలో ఒక భాగంగా మారిపోయింది అని చెప్పుకోవచ్చు. వీళ్ళ జీవనశైలి చూస్తే ఉదయం 3:30 వాళ్ళు లేస్తారంట. హారతి, భజన పాటలతో రోజును ప్రారంభిస్తారంట. అలాగే 7:30 రాత్రి అయ్యేసరికి వాళ్ళు పడుకుండిపోతారంట. అంటే ఇక్కడ వాళ్ళు ఉపయోగించే ఇల్లు కూడా సిమెంటు, ఇనుము లేకుండా కేవలం ఇసుక, సున్నం, బెల్లం ఈ మిశ్రమాలతోనే వాళ్ళు నిర్మించుకున్నారంట. మనిషికి అవసరమైనది కూడు, గూడు, గుడ్డ. కానీ ప్రకృతి నుంచే అవి పొందాలి అనే భావనతో వాళ్ళ అవసరమైన ఆహారం కావచ్చు, దుస్తులు కావచ్చు, వీటన్నిటిని స్వయంగా ఉత్పత్తి చేసుకుంటున్నారు. ఎలాంటి సబ్బులు కానీ, డిటర్జెంట్లు కానీ వాడకుండా సహజంగా దొరికే కుంకుడుగాయలు కావచ్చు, వాటితోనే తమ దుస్తుల్ని కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటారంట. 60 ఎకరాల విస్తీర్ణంలో ఈ కుర్మా గ్రామం అనేది ఉంది. 60 మందికి పైగా ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ నందగోకులం అనే గోశాల ట్రస్ట్ ఆధ్వర్యంలో కూడా గోశాల వైదిక గురుకులాన్ని కూడా వీళ్ళు నిర్వహించుకుంటూ ఉన్నారు. ఈ గురుకులంలో విద్యార్థులకి భక్తి కావచ్చు, వృక్షానికి సంబంధించి కావచ్చు, ఈ శాస్త్రాలన్నిటికీ కూడా వాళ్ళు కోర్సుల కింద ఏర్పాటు చేసి నేర్పిస్తూ ఉన్నారు. ఈ గురుకులంలో విద్యార్థులే తెల్లవారుజామునే వాళ్ళు 3 గంటలకే లేచి నిద్ర లేచి 4:30 వరకు వాళ్ళు హారతి ఈ దినచర్య అంటే ఆ హారతిలో పాల్గొనే దినచర్యను వాళ్ళు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ఆ తర్వాత జపం చేయడము, అలాగే గురు పూజ చేయడము, అలాగే పుస్తకాల్ని చదవడం, వీటన్నిటిని పూర్తి చేసి అలాగే 9 గంటలకి వాళ్ళు తరగతి గదులు కూడా హాజరయ్యి వాళ్ళు చదువుకోవడం అనేది ప్రారంభిస్తారు అని మనకు తెలుస్తుంది. ఈ చదువు విషయంలో కూడా గణితము, సైన్సు, సంస్కృతం, హిందీ, తెలుగు, ఆంగ్లం ఈ శాస్త్రాలు, అలాగే ఆర్ట్స్‌కి సంబంధించింది మహాభారతం, ఇవన్నిటిని కూడా వాళ్ళు నేర్పిస్తున్నారు. శారీరక ఆటలు, ఈత, కబడ్డీ అవన్నీ కూడా వీళ్ళు ఇందులో ఇంక్లూడ్ చేశారు. అయితే ఇలాంటి ప్రశాంతమయమైన వాతావరణంలో ఉండే ఈ గ్రామాన్ని కొంతమంది కావాలనే నిప్పంటించారు అని వాళ్ళ ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో మన డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా స్పందించారు తీవ్రంగా. ఇది దురదృష్టకరం అని ఆయన పేర్కొన్నారు. పోలీసులకు కొన్ని ఉత్తర్వులు ఇచ్చారు. లోతైన దర్యాప్తు మీరు జరపాలి అని ఆదేశించడం కూడా మనం చూసాం. ఇందులో ఉద్దేశపూర్వక సంఘటన అనేది లేదు, అది యాదృచ్ఛికంగా జరిగింది అని పోలీసులు చెప్తున్నప్పటికీ కూడా ఇది యాదృచ్ఛికం కాదు అని వాళ్ళు బలంగా చెప్తున్నారు. సో ఈ అనుమానాల నేపథ్యంలో ఈ విషయాన్ని అనేక కోణాల్లో కూడా పరీక్షించాల్సిన అవసరం అయితే ఉంది. ఇది నిప్పు అంటుకోవడం వల్లే జరిగింది అని అంటున్నా, కాదు అని వీళ్ళు వ్యతిరేకిస్తున్నా, ఏది ఏమైనా దీని గురించి చర్చించాల్సిన అవసరం, లోతుగా విశ్లేషించాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ప్రస్తుత కాలంలో ఒక ప్రత్యేకంగా ఖచ్చితంగా ఈ గ్రామం నిలిచింది. ఈ గ్రామం పూర్వ వైభవాన్ని మళ్ళీ తీసుకురావాలని, ఆ పూర్వ వైభవంతో మళ్ళీ అక్కడ ఉండాలి అని ఆకాంక్షించడం మనందరి బాధ్యత.
పూర్వీకులు అంటే ఇంచుమించుగా 60-70 సంవత్సరాల ముందు అందరూ ఇదే విధంగా జీవనం గడిచేది. కాకపోతే కొన్ని సంవత్సరాల ముందు ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు వచ్చారో మన జీవన శైలిలో చాలా మార్పులు తెచ్చేసారు. ఈకరణ వచ్చింది, అంటే ఎలక్ట్రిసిటీ తెచ్చారు, రైల్వే సిస్టమ్ తెచ్చారు, కొత్త మిల్స్ తెచ్చారు, బట్టలు అంటే మన కాటన్ విడిచిపెట్టేసి సింథటిక్ బట్టలు మనకి ఇచ్చేసారు. ఆ విధంగా మనం చాలా మార్పులు చేసుకున్నాం. జీవితంలో ఎన్నో సమస్యలు తెచ్చుకుంటున్నాం. ఆ సమస్యలు మనకి తెలియట్లేదు. అంటే సౌకర్యాలు సదుపాయాలని అనుకుంటున్నాం కానీ దీనివల్ల ఎన్నో సమస్యలు తెచ్చుకుంటున్నామని తెలుసుకోలేకపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మేజర్ పెద్ద సమస్య ఏంటంటే మన ముఖ్యంగా మనం ఆరోగ్య సమస్య. అంటే ప్రతి ఇంట్లో బీపీ, షుగర్ ఉంటుంది. ఒక 10 ఇంట్లో చూసామంటే హార్ట్ ప్రాబ్లం ఉంటుంది. ఒక 20 ఇంట్లో చూసామంటే క్యాన్సర్ ఉంటుంది.